జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే మాట్లాడుతూ నకిలీ విత్తనాలు అమ్మితే పీడీ యాక్ట్ నమోదు చేస్తామని అన్నారు. గతంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఆరు కేసులు నమోదు చేయడం జరిగిందని అన్నారు. మన జిల్లా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ సరిహద్దు జిల్లా కావడంతో కొంతమంది దళారులు ముఠాలుగా ఏర్పడి రైతులకు తక్కువ డబ్బుకు విత్తనాలు ఇస్తామని ఆశ చూపి నకిలీ విత్తనాలు విక్రయిస్తున్నారని, అలాంటి వ్యక్తుల పట్ల రైతులు అప్రమత్తంగా ఉండాలని, సరైన ప్యాకింగ్ లేకుండా రకరకాల పేర్లతో ఉన్న విత్తనాలు రైతులు కొనొద్దని సూచించారు.
ఈ ఎలక్షన్ అయిన తర్వాత ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఆ క్యాబినెట్ మీటింగ్లో ఏ విషయంలో మాట్లాడడం జరిగింది? మేజర్గా ఇది నకిలీ విత్తనాల గురించి, ఆ స్పూరియస్ కేసుల గురించి అది యాక్షన్ తీసుకోవాలి. ఆ గురించి ఇది ప్రభుత్వం ఈ క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడడం జరిగింది. సో మాకు కూడా ఒక క్లియర్గా ఇన్స్ట్రక్షన్ వచ్చింది. సో ఆ ప్రకారంగా మా సైడ్ నుంచి కాటన్ సీడ్స్ చేయడం జరిగింది. మొత్తం భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో total two point five lakhs already agriculture officer చెప్పారు. Total two point five lakhs ఎకరం మా దగ్గర అగ్రికల్చర్ ఉంటుంది, వ్యవసాయం చేస్తున్నారు. సో దాంట్లో one lakh around forty percent of land comes under cotton. తర్వాత ఫోర్టీ పర్సెంట్ ఏదైనా ఉంటే వన్ ల్యాక్ ఇంకా అది ప్యాడీ గురించి ఉంటుంది. తర్వాత కొన్ని ట్వంటీ ట్వంటీ థౌసండ్ ఇది చిల్లీ గురించి ఉంటుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.